Vadapalli Shri Venkateswara స్వామివారి దేవస్థానం కూటమి ప్రభుత్వం దోపిడీకి అడ్డాగా మారిందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రతిష్టను కూటమి ప్రభుత్వం దెబ్బతీస్తుందన్నారు. నకిలీ టికెట్ల వివాదంలో ఒకరి మీద ఎఫ్ఐఆర్ వేసి మిగతా వాళ్లను కాపాడడంపై వారి ఉద్దేశం ఏమిటని ప్రశ్నించారు. ఆ నకిలీ టికెట్ల వివాదంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా కూటమి ప్రభుత్వం చర్యలు చేస్తుంటే సనాతనవాదులు అని చెప్పుకొని తిరిగే pawankalyan ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తే ఊరుకునేది లేదని ప్రశ్నించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎప్పుడూ తాముంటామని తెలిపారు. ఆత్రేయపురం సంక్రాంతి సంబరాల పేరుతో చేసిన దోపిడీలో ప్రభుత్వం నుంచి వచ్చింది ఎంత, అలాగే చందాల రూపంలో వచ్చింది ఎంత అనే విషయాన్ని ప్రజలకు లెక్క చెప్పాలన్నారు. ప్రభుత్వం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని అన్నారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము అడిగిన విషయాలు కాదు. మరి మీ పేపర్లో వచ్చిన అంశాల మీద విచారణ ఇప్పటివరకు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం. దొంగ చేతికి తాళని ఇచ్చినట్టు ఈ రోజున విచారణ అనేటువంటిది లేకుండా మీరు ఎట్లా దాన్ని మోస్తారని అడుగుతున్నాం. అలాగే మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి విషయం తెలిసిన వెంటనే వారు అక్కడ ఉండి ఆ యొక్క టికెట్లు పంపించే కార్యక్రమం చేస్తే అక్కడ సుమారు 10-15 లక్షలు వ్యత్యాసం వచ్చిందని ఇవాళ వ్యత్యాసాలు వస్తున్నాయని చెప్పి వారు ప్రజలందరికీ చెబుతున్నారు. అలాగే గతంలో వాడపల్లి దేవస్థానంలో మధ్యాహ్నానికి ఏ టికెట్లు ఎన్ని అమ్ముడుపోయాయి, ఎంత డబ్బు వచ్చింది అనేటువంటిది ప్రతి 4 గంటలకు ఒకసారి మరి గతంలో చెప్పేవారు. మరి ఈ రోజునటువంటిది ఏమీ లేకుండా ఏదో ఒకసారి 24 గంటల వారు అన్నీ చక్కబెట్టుకున్న తర్వాత అప్పుడు మరి దీని మీద ఇంత వచ్చిందని చెప్పి వారు మ్యామ్యామ్యాలకి ఇచ్చేసిన తర్వాత ఉన్నటువంటి నాయకులకి వీళ్ళకి అన్ని ప్యాకెట్లు పంపేసిన తర్వాత అప్పుడు ఎంత వచ్చిందని చెప్పి 24 గంటల తర్వాత చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాం. ఆ రోజున 60 లక్షలు వచ్చేది. మరి ఈ రోజున భక్తులు మూడింతలు పెరిగిన అదే డబ్బు రావడంలో మరి ఎక్కడ మరి తప్పు జరుగుతుందో వెలికి తీసేటువంటి కార్యక్రమం మరి సనాతనవాదులు అని చెప్తున్నటువంటి ఈ కూటమి నాయకులు బయట పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి అలాగే అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వారిని, గతంలో అవినీతి చేసినటువంటి వారిని, ఆ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళు అందులో పెట్టుకుంటూ ఉన్నారు. ఏదైతే మరి హుండీ లెక్కింపుల్లో కానీ లేదా ఉన్నటువంటి కౌంటర్ల టికెట్ల అమ్మే దగ్గర కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో వారు డ్రైవర్ల కొడుకులను లేదా వారి బంధువులను దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ముగ్గురిని పెట్టుకుని ఇవాళ వాళ్ళని పక్కకు తప్పించి కేవలం ఏదో ఒక వ్యక్తి మీద నామమాత్రంగా కేసులు ఏదో ఎఫ్ఐఆర్ వేసామన్నటువంటి మాట చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం మరి వాడపల్లి దేవస్థానం టికెట్ల సొమ్ములను కూడా అవినీతిమయం చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఒక వ్యక్తి మరి విచారణలో దొరికితే మిగిలిన నలుగురిని తప్పించేసేటువంటి కార్యక్రమం, అలాగే డూప్లికేట్ స్కామ్లో ఎంతమంది ఉన్నారో బయట పెట్టి విచారణ చేయాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ 18 నెలల్లో ఎంతమందికి మరి అవుట్సోర్సింగ్ పేరు మీద, సేవ పేరు మీద బయటకు వచ్చేటువంటి ఆడవాళ్ళని ట్రాప్ చేసేటువంటి విధంగా, లేదా సేవ పేరు మీద వచ్చేటువంటి వారు కొంతమంది సేవకు వస్తూ ఉంటే వారి వంకన మరి కొంతమంది ఏమో సేవ మరి నిక్కచ్చిగా చేసేటువంటి వారు కొంతమంది అయితే, కొంతమంది ఈ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందులో దూర్చి వారి గుట్నే జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ, లేదా కొన్ని ఆడవాళ్ళని అసభ్యంగా చేసేటువంటి కార్యక్రమాలు కానీ మరి నడుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగే ఏదైతే మరి రెండో అంశం సంక్రాంతి సంబరాల కార్యక్రమం, చాలా సంతోషం. మరి ఏదైతే మరి సంక్రాంతి మనందరం కూడా మన సంస్కృతి, మన సాంప్రదాయం వట్టిపడేలా మనం కార్యక్రమాలు చేసుకుంటాం. ముఖ్యంగా మరి ఏదైతే ఆత్రేయపురం ఉత్సవం పేరుతో మరి గతంలో ఇప్పుడు ఆ కార్యక్రమం చేశారు. గతంలో పడవల పోటీలు మరి మొట్టమొదటిగా ఆత్రేయపురం నుంచి ఆనాడు మొదలుపెట్టి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి కేవలం మేమైతే ఆ రోజున మరి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, అదే కార్యక్రమాన్ని మన సంస్కృతి సాంప్రదాయం వట్టిపడేటువంటి ఏ కార్యక్రమం అయినా మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. మరి ఇందులో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా మరి నాకైతే తెలీదు, మీ పత్రికా విలేకరులకు ఎవరికైనా తెలుసా, ప్రభుత్వం ప్రోత్సహించింది దండిగా ఇచ్చింది అనేటువంటి మాట మాత్రం స్థానిక శాసనసభ్యుడి గారు చెప్పారు. దండిగా అంటే ఎంత దండిగా ఇచ్చారు, మీరు ఎంత దండిగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కలెక్షన్లు చేశారో కూడా మరి ప్రజలకు చెప్పాలి. ఇది నేను అడుగుతున్న క్వశ్చన్ కాదు, ప్రజలందరికీ కూడా మరి ప్రజల యొక్క డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు దాని వివరాలు చెప్పాలనే బాధ్యత జిల్లా యంత్రాంగం మీద, అలాగే ఉన్నటువంటి అధికారుల మీద, నాయకుల మీద కూడా ఉంటుంది. ఈరోజు దాన్ని చెప్పకుండా దండిగా ఇచ్చారు, దండిగా చేశాను మాట చెప్పి మరి వెళ్ళడం సబబు కాదు. ఎంచేతంటే ఇవాళ నేను మనవి చేస్తూ ఉన్నా, ప్రభుత్వం దండిగా ఇచ్చినప్పుడు చేయండి, తప్పులేదు. కానీ అదే వంక పెట్టి సంక్రాంతిలో దోపిడీని మేము ఖండిస్తూ ఉన్నాం. ఏంటంటే ఆ దోపిడీ, ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్పిటళ్ళు, అన్ని మెడికల్ ల్యాబులు, అలాగే అన్ని వ్యాపార సంస్థలు, ఇట్లా ప్రతి ఒక్కరి దగ్గర కూడా మరి సంక్రాంతి పేరు చెప్పి ఎబ్బడి మొబ్బడిగా దండిగా దోచుకున్నారు. దీని లెక్కలేయి కనీసం మీరు చెప్పాల్సిన బాధ్యత లేదని అడుగుతున్నా. రెండోది ప్రోటోకాల్. ప్రభుత్వ కార్యక్రమం జరిగినప్పుడు ప్రోటోకాల్ ఉండాలి. ఈరోజు ఒక ఎండిఓ గారు మరి వారి కుటుంబ సభ్యులు, శాసనసభ్యులు వారి కుటుంబ సభ్యులు ఫోటోలు పట్టుకుని గెంతుతున్నారు. నేను తప్పులేదు, వారికి ఇష్టమైతే ఇంటికి వెళ్తే అంట్లు తోమచ్చు, తప్పులేదు, చేయొచ్చు ఆయనకి ఇష్టమైతే. కానీ ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు మరి ఆ మండలంలోనే మరి నీ పైన ఉన్నటువంటి ఎంపీపీ గారు ఒక దళిత మహిళ మరి అక్కడ ఎంపీపీగా ఉన్నారు, వారి ఫోటో ఏది. అలాగే అక్కడ జడ్పీటీసీ గారు ఉన్నారు, ఓసీ నుంచి మరి ఎవరైతే మరి ఆయన యొక్క ఫోటో ఏది. మరి అలాగే పోనీ మా పార్టీ వారిని పక్కన పెడితే పోనీ మీ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారి భార్య, మరి ఆవిడ కూడా ఎక్స్ ఎంపీపీగా చేశారు, ప్రస్తుతం ఆవిడ కూడా ప్రోటోకాల్లో ఉన్నారు. మీ ప్రోటోకాల్ ఏదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. కనీసం ఒక సర్పంచ్ని కానీ ఎంపీటీసీని కానీ ఎవరిని గౌరవించకుండా మీ కుటుంబ కార్యక్రమంగా మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ ఆ పేరుతో మీరు ప్రభుత్వ సొమ్ము దోపిడీ చేస్తామంటే వాటి లెక్కలు తీస్తాం బయటికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. తప్పులేదు. ఇప్పటికైనా ఎంత ఎవరిచ్చారో వాళ్ళ బ్యానరో ఫోటో పెడితే ప్రజలు చూస్తారు. ఈ యొక్క నాకే తెలుసు ఒక ఆయన 5 లక్షలు ఇచ్చారు ఒక వ్యాపారవేత్త. అలాగే కొన్ని ఫ్యాక్టరీలు వాళ్ళందరి దగ్గర తీసుకున్నారు. ఏమి ఇచ్చారో చెప్పండి, బహిర్గతంగా చెప్పకుండా దాచుకోవాల్సిన పనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే మరి ఏదైతే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్న చందంగా చంద్రబాబు నాయుడు గారేమో సంక్రాంతికి మరి ఏదైతే మందు రేట్లు, మరి ఆ మధ్య pawankalyan కూడా చెప్పారు, మద్యపాన ప్రియులు పొట్టగొట్టే జగన్ అన్నారు. మరి ఇవాళ నువ్వు మద్దతు ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పండగ పూట 10 రూపాయలు పెంచేసి మరి ఆయన మద్యపాన ప్రియులు పొట్ట కొడితే మీరేం చేస్తున్నారు సనాతనవాది గారు అని అడుగుతున్నాం. రెండోది, మరి అలాగే ఏదైతే వారు అక్కడ పెంచితే ఇక్కడ బండారు ట్యాక్స్ పేరుతో ఇవాళ ఏదైతే లిక్కర్ షాపుల్లో మరి 60 రూపాయలు పెంచి ఎప్పుడు చూడని రేట్లు ఇవాళ ఈ పండక్కి చక్కగా మరి బండారు సత్యానందరావు గారు వారి లిక్కర్ వ్యాపారాన్ని నాలుగింతలు పెంచుకుని చక్కగా మరి ఈ పండగని మరి ఆయన మరి కాసులు వెనకేసుకోవడంలో చక్కగా ఆయన ప్రతిభ చూపించారని చెప్పి ఈ సందర్భంగా ఆయన మనం చేస్తున్నాను. మరి ఇప్పటికైనా రేట్లు తగ్గిస్తారా? మళ్ళీ అదే పండుగ 60 రూపాయలు మరి బెల్ట్ షాపుల పేరుతో మీరు కలెక్షన్లు ఇంకా చేస్తారా అని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే ఇక నారా చంద్రబాబు నాయుడు గారు స్థానికంగా ఉన్నటువంటి వారు ఎంతోమంది, బయట ఉన్నటువంటి వారు, మరి ఇవాళ తెలంగాణ నుంచి సుమారు 6,400 బస్సులు అటు నుంచి వచ్చేవి పెడితే ఆంధ్ర రాష్ట్రం నుంచి కనీసం 200 బస్సులు పెట్టడానికి కూడా మీరు ఇబ్బంది పడుతూ ఇవాళ పరోక్షంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రైవేటు వారికి ఒత్తాసు పలుకుతూ ఇవాళ ఒక సామాన్యుడు హైదరాబాద్ నుంచి రావాలంటే భర్తకి 4,000, భార్యకు 4,000, వాళ్ళ యొక్క పిల్లలిద్దరికీ చెరుకో 3,000, సుమారు 14,000 ఖర్చు పెట్టి ఇవాళ సంక్రాంతికి వచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది. మీ వ్యవస్థ ఏమైపోయింది? దీన్ని కట్టడి చేసి సామాన్యులు కూడా సంక్రాంతి అనే విధంగా చేయడంలో మీరు విఫలమైన మాట వాస్తవం కాదా అని ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరి ఈ సందర్భంగా అడుగుతూ.